గణతంత్ర దినోత్సవం రోజున విజయవాడలో రాజీవ్ నగరు పరిసర ప్రాంతాల్లో ప్రజలు నీళ్లు లేక ఖాళీ బిందెలతో నిరసన తెలియజేయాల్సిన దుస్థితి ఏర్పడిందంటే ప్రభుత్వాలు సిగ్గుపడాలి. ఇదేనా గణతంత్ర దినోత్సవం? నీళ్లు కూడా అందించలేని దుర్మార్గమైన పరిస్థితిలో ప్రభుత్వం కనపడతా ఉంది. ఒకరోజు కాదు, పదిహేను రోజుల నుండి నీళ్లు లేక అల్లాడిపోతా ఉన్నారు విజయవాడలో అనేక ప్రాంతాల్లో. అయినా పట్టించుకున్న నాదుడు లేడు. ఒకవైపున ప్రజలకి రాత్రిపూట నిద్ర లేకుండా మోటార్లు వేసుకుని ఎప్పుడు నీళ్లు వస్తాయో తెలియక నిద్రపోయే శక్తి లేదు. డబ్బులు వేసుకుని వాటర్ ట్యాంకులు తెప్పించుకుని మరి వాళ్ళు కొనుక్కోవాల్సిన దుస్థితి వాళ్ళు వచ్చింది. ఇంకోవైపున ఇచ్చే కొద్దిపాటి నీళ్లు కూడా మంచినీళ్లు కాకుండా కలుషితమైనటువంటి నీళ్లు ఇస్తా ఉన్నారు. ఒకవైపు నీటి ఛార్జీలు, చెత్త పన్ను, ఇంటి పన్ను ఇవన్నీ వసూలు చేస్తా కూడా కార్పొరేషన్ పట్టట్ల. మరి వాళ్ళు దీనికి ఎన్నికైనటువంటి శాసనసభ్యులు, అధికార పార్టీ వాళ్ళు ఏమయ్యారు? కార్పొరేషన్ ఏమైంది? పన్నులు వసూలు చేయడం తప్ప నీళ్లు ఇవ్వటం వాళ్ళ బాధ్యత కాదా? కృష్ణానది తీరాన శీతాకాలంలో కూడా నీళ్లు ఇవ్వలేకపోవటం అంటే ఇంతకంటే దుర్మార్గం ఇంకోటి ఉందా? అంటే వాళ్ళ నిర్లక్ష్యం. పైపెచ్చు పేద ప్రజలు నివసించే ప్రాంతాలంటే వివక్షత. ఎక్కడైనా అధికారులు ప్రజాప్రతినిధులు ఉన్న ఇళ్లకి నీళ్లు రాకపోతే ఎలాగే ఉంటారా? అంటే వేల మంది జనం ఉండేటువంటి పేద ప్రజల ఏరియాలో నీళ్లు లేకపోయినా చలనం లేదు. కనీసం ప్రత్యామ్నాయ ఏర్పాటు చేయలేదా? ఒక రోజు రెండు రోజులు కాదు, ఇది సంక్రాంతి కానుకలాగా సంక్రాంతి పండుగ నుంచి నీళ్లు లేకుండా పోయింది. బంధువులు వస్తే కూడా ఉండగలిగిన పరిస్థితి లేకుండా నీళ్లకి స్నానాలు కూడా చేయలేని స్థితి రావటం, అది vijayawada కృష్ణా తీరాన్ని ఉంటాం. ఎందుకంటే ఘోరం ఇంకోటి లేదు. అందుకే వీళ్ళంతా నాయకులందరూ అధికార పార్టీ వాళ్ళు మళ్లీ పదవులు ఎట్లా పొందాలని ఆ పదవుల కుస్తీ తప్ప ప్రజలకి నీళ్లు అందించే దాని మీద ఎక్కడా కూడా శ్రద్ధ పెట్టట్ల. అందుకనే ఇక గత్యంతరం లేక ప్రజలు రోడ్డెక్కారు, ఖాళీ బిందెలతో నిరసన తెలియజేస్తున్నారు. ఇప్పటికైనా మొద్దు నిద్ర లేవండి అధికార పక్షం, కార్పొరేషను పన్నులు పీడించి వసూలు చేయటం కాదు, ప్రజలకి మా నీళ్లు అందించడం అనేది వాళ్ళ కనీస బాధ్యత. దీనికి ఏదో రకరకాల కారణాలు చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. సిపిఎం పార్టీ స్థానిక ప్రజల ఆందోళనకి సంపూర్ణమైన మద్దతునిస్తున్నాం. ప్రజలకి మంచినీళ్లు సరఫరాని మళ్లీ పునరుద్ధరించే వరకు కూడా ఈ ఆందోళన కొనసాగిస్తామని ఈ ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తాం.
ఇవ్వాలి రోజు ఉదయం సాయంత్రం మంచి నీళ్లు ఇవ్వాలి. ఉదయం సాయంత్రం మంచి నీళ్లు. Down down A C P.